హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనము చికెన్ కర్రీ చేసుకుందామండి. ఇది రోటీలోకి, దోశలోకి, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. లివర్ కూడా చూసారు కదా, లివర్ కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మూడు బిగ్ సైజు ఆనియను సన్నగా కట్ చేసి పెట్టానండి. కొద్దిగా కారం పొడి అండి, ఆశీర్వాద్ కారం పొడి, కొబ్బరి పేస్ట్ అండి, కొబ్బరి మూడు టమాటాలు మీడియం సైజు మూడు, కొద్దిగా చెక్క, ధనియాలు ఒక స్పూను, అల్లం పేస్టు ఒక రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు కొద్దిగా ఆనియన్ ముక్కలు మనం కట్ చేసుకున్నాం కదా, వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము. చికెన్ ముక్కలు వేసుకుందామండి. వన్ స్పూన్ సాల్ట్, రుచికి సరిపడంత సాల్ట్, వన్ స్పూన్ కారం పొడి. ఇప్పుడు మనము మసాలా చేసాం కదండి, కొబ్బరి మసాలా, అది కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి, ఆచి గరం మసాలా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. నేను వన్ కప్పు వాటర్ వేసానండి, ఒక గ్లాసు. ఇప్పుడు కాసేపు ఒక మగ్గనిద్దామండి. చూడండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది దోశలోకి కానీ రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దామండి.
చూసారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.